వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము కొరకై ఉదయకాల సమయంలో నిర్గమకాండం ఇరవైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో వేకప్ వర్డ్, వేకువ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. మన దేవుడు ఎంత గొప్ప దేవుడంటే, సంస్కృతంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. అదేంటంటే యత్ర తత్ర సర్వత్ర. అంటే God is here, God is there, God is everywhere. ఆయన ఎక్కడుంటాడు, అక్కడుంటాడు, అన్ని చోట్ల ఉంటాడు. కాబట్టి మన దేవుడు ఆయన ఉన్న స్థలములోకి మనం వెళ్తేనే ఆశీర్వదిస్తాడు అనట్లేదు, కానీ ప్రతి స్థలములో కూడా ఆయన మన దగ్గరకు వచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ మోషేకి ప్రభువు చెప్తూ, నేను నీ దగ్గరికి రావాలి అంటే మీరు ఒక పని చేయాలి అంటున్నాడు. ఇరవై నాలుగో వచనంలో మంటి బలిపీఠమును నా కొరకు చేసి అంటున్నాడు. దేవుడు మనల్ని కలుసుకోవాలంటే, మనతో ఉండాలంటే ఆయన కోరుకునేది బలిపీఠము. బలిపీఠము అది దేవుని యొక్క మాట్లాడే, దేవుడు కలుసుకునే ఒక స్థలంగా ఉంది. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, where is altar there is almighty. ఎక్కడ బలిపీఠం ఉంటుందో అక్కడ సర్వశక్తుడు ఉంటాడు. ఈ నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో రెండు బలిపీఠాలు గుర్తు రాయబడుతూ వచ్చింది. ఇరవై నాలుగో వచనంలో మంటి బలిపీఠము, ఇరవై ఐదవ వచనంలో రాతి బలిపీఠము. మంటి బలిపీఠం అనేది మనకు సాదృశ్యంగా, అనగా మానవునికి సాదృశ్యంగా ఉంటే, రాతి బలిపీఠము అది ప్రభువుకు సాదృశ్యంగా ఉంది. మనము మన్ను, ప్రభువు ఆయన రాయి లాంటి వాడు. అంటే ఇక్కడ ఈ రెండు బలిపీఠాలకు ఉండే సంబంధమే దేవునితో మనకుండే సహవాసము. కాబట్టి ప్రియులారా, బలిపీఠం యొక్క అనుభవంలో మనం రాగలగాలి. ఈ మంటి బలిపీఠం అనేది ఈ దినాల్లో అప్పట్లాగా మంటితో అలికేదో కట్టేదో కాదు, కానీ నీ మోకాళ్ళు కింద ఆనటమే అది మంటి బలిపీఠపు అనుభవము, అనగా ప్రార్థన అనుభవం. నువ్వు ప్రార్థనా బలిపీఠం కట్టినప్పుడు దేవుడు రాళ్లతో బలిపీఠం అంటే నీ జీవితాన్ని ఆయన కడతాడు, నీ కుటుంబాన్ని ఆయన కడతాడు, నీ పరిస్థితులను ఆయన కట్టేవాడుగా ఉంటున్నాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ స్థలంలో ఉన్నా, ఏ స్థలానికి వెళ్తున్నా, ఈ బలిపీఠపు అనుభవంలోకి నువ్వు రాగలిగినప్పుడు ప్రతి స్థలంలో ఆయన చేసే ఏడు కార్యాలు ఈ ఉదయకాలం మనం చూడవచ్చు. మొట్టమొదట ఆదికాండం ఇరవై ఎనిమిది పదిహేనులో నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు అంటున్నాడు. మొట్టమొదటిగా ప్రతి స్థలమందు ఆయన కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. రెండవది ద్వితీయోపదేశకాండం పదకొండు ఇరవై నాలుగు, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును అని కింద అంటున్నాడు, మీ సరిహద్దు వ్యాపించును. రెండవది ప్రతి స్థలములో వ్యాపింపచేసే దేవుడిగా ఉంటున్నాడు. నీ పరిస్థితి కొద్దిగా ఉన్నా అది వ్యాపించేదిగా ఉంటుంది. నీకు కలిగినది కొంచెమైనా దానిని వ్యాపింపచేసేవాడుగా ఉంటున్నాడు. ఇది రెండవదిగా మనం చూస్తున్నాం. మూడవది చూసినట్లయితే యెహోషువ గ్రంథం ఒకటి మూడు, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను. మూడవది ప్రతి స్థలమును దేవుడు స్వాస్థ్యముగా ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అనగా నీకు సొంతంగా ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఏ స్థలం కొరకు ఎదురు చూస్తున్నావో అది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నాలుగోది మనం చూసినట్లయితే సామెతల గ్రంథం ఐదవ అధ్యాయము మూడవ వచనం, యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. నాలుగోది మనం చూసినట్లయితే ప్రతి స్థలములో ఆయన యొక్క సహాయం ఉంటుంది. ఆయన కన్నులు చూచును అనేది ఏం చూపిస్తుందంటే ఆయన చూచి మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, నువ్వు ఏ స్థలములో ఉన్నా మనుషుల సహాయం కొరకు నువ్వు కనిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. దేవుడే నీకు సహాయం చేస్తాడు, దేవుడే నిన్ను ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. ఇది నాలుగవదిగా చూస్తున్నాం. ఐదవది చూసినట్లయితే రెండవ కొరింథీ రెండు పద్నాలుగు, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. ఐదవదిగా ప్రతి స్థలములో దేవుడు విజయాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. నీకు ఆయన విజయం ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. నువ్వు ఓడిపోయిన ప్రతి పరిస్థితిని ఆయన మరలా విజయవంతంగా చేయగలడు. ఏ విషయాల్లో ఓడిపోతున్నావు ప్రియ సహోదరుడా సహోదరి? ప్రయత్నాల్లో ఓడిపోతున్నావేమో, పనులలో ఓడిపోతున్నావేమో. ఈ ఓటమి అనేది ఎంత కృంగుదలకు తీసుకొస్తుందంటే మూడు ఓటములు ఒక మరణంతో సమానము అన్నారు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ కూడా నీ ఓటములన్నిటినీ ఒక్కసారి విజయంగా మార్చగల దేవుడు ఉన్నాడు నీకు. ఆరోది చూస్తే మొదటి థెస్సలొనీక ఒకటి ఎనిమిది, అక్కడ మాత్రమే గాక ప్రతి స్థలమందును దేవుని ఎడల మీ విశ్వాసము వెల్లడాయను గనుక అని అంటున్నాడు. అంటే ప్రతి స్థలములో కూడా విశ్వాసమును బట్టి ఆయన కార్యాన్ని చేసేవాడుగా ఉంటున్నాడు. ఇది ఆరవది. ఏడవది ఈ దిన వాక్యమే, నిర్గమకాండం ఇరవై ఇరవై నాలుగు, ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. కాబట్టి ఈ ఏడు అనుభవాల్లో దేవుడు నీ జీవితాన్ని నడిపించాలని ఆశపడుతున్నాడు. నీ స్థలము అది ఎలాంటిదైనా ఆయన నీ దగ్గరకు వస్తాడు. మరలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నువ్వు మంటి బలిపీఠాన్ని కట్టు, అది నీకు సాదృశ్యంగా ఉంది. రాతి బలిపీఠాన్ని కట్టు, అది నాకు సాదృశ్యంగా ఉంది. ఈ రెండు బలిపీఠాల మధ్య ఉన్న అన్యోన్య ఆ సంబంధము, సహవాసమే దేవునితో మనం కలిగి ఉండే సహవాసం. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, ఈ బలిపీఠపు అనుభవం కలిగి ఉన్నప్పుడు ప్రతి స్థలములో నువ్వు ఎక్కడికి వెళ్ళినా, బైబిల్లో మనం చూస్తే దావీదు ఎక్కడికి వెళ్ళినా దేవుడు కాపాడుతూనే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళినా విజయం ఇస్తానే ఉన్నాడు. కారణం దావీదు మంటి బలిపీఠపు అనుభవం, అనగా ప్రార్థనా పరుడుగా, తన ప్రాణము మంటిని హత్తుకొనేదిగా, అలాంటి ప్రార్థనా జీవితం కలిగిన వ్యక్తిగా ఆయన ఉంటున్నాడు. ఈ దినాన నువ్వు కూడా మంటి బలిపీఠపు అనుభవానికి వచ్చేసాయి. మన్ను అనేది తగ్గింపును చూపిస్తుంది. మన్ను అనేది ఎంతో యథార్థతను చూపిస్తుంది. మన్ను అనేది ఎంతగానో విధేయతను చూపిస్తుంది. ఈ అనుభవాలు కలిగి నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు తప్పనిసరిగా నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ దినమే ఆయన దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదించగలడు, నీ పరిస్థితిని మార్చగలడు, నీ ప్రయత్నాలు సఫలం చేయగలడు. ఈ దినము నీకు తోడుగా ఉండగలడు. ఈ దినమే నిన్ను బాగు చేయగలడు, నీ జీవితాన్ని కట్టగలడు. అంత గొప్ప దేవుడు నీకున్నాడు. ధైర్యముగా ఆయన వైపు చూస్తూ ముందుకు సాగాలనేదే ఈ ఉదయకాలం వేకువ వాక్యము. మీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రతి స్థలమందు నీ వద్దకు వచ్చి ఆశీర్వదిస్తానన్న మాటను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీరు మాట్లాడుతున్న ఆ మాటలన్నిటినీ ఈ ఉదయకాలం ధ్యానం చేస్తూ వచ్చాం. మరి మంటి బలిపీఠపు అనుభవంలో అనగా ప్రార్థనా జీవితాన్ని మేము కలిగి ఉన్నప్పుడు రాతి బలిపీఠంగా నువ్వు మాతో ఉండి ఏడంతలుగా ప్రతి స్థలంలో మా యొద్దకు వచ్చి ఏమేమి చేస్తారో మీరు గుర్తు చేసిన ఈ మాటలన్నిటిని బట్టి నిన్ను స్తుతిస్తూ ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఈ దినము వారికి తోడుగా ఉండి వారికి కావలసిన ఆరోగ్యాలు, నెమ్మది, క్షేమము, పరీక్షలు రాస్తున్నప్పుడు కావలసిన ప్రభువా జ్ఞానము, తెలివి, అలాగే ఈ దినం ప్రభువా ఎవరైనా అనారోగ్యంగా బలహీనంగా ఉంటే వారికి కూడా కావలసిన కృపను మీరు అనుగ్రహిస్తూ ప్రతి విషయంలో సహాయపడుతూ రమ్మని ప్రార్థన చేస్తూ మీకే వందనములు చెల్లిస్తూ వారి పనులు ప్రయత్నాలన్నీ సఫలం చేస్తూ రండి. అనారోగ్య సమస్యలు, కోర్టు సమస్యలు ఏదైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఈ దినమే పరిష్కరించి వారి విషయంలో సహాయపడి మీరే వారిని ఆశీర్వదించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.
కృంగుదలలో ఓదార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. కృంగుదలలో ఓదార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. వేకువ వాక్యము ఇది దైవవాక్యము.